జైలు నుంచి విడుదలైన చక్రధర్ నిజాలను బయటపెట్టి పల్లవిని అరెస్టు చేయించి ఊహించని షాక్ ఇచ్చిన రాజేంద్ర ప్రసాద్ అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చక్రధర్ జైలు నుంచి విడుదలయ్యాడని తెలుసుకొని కోపంతో రగిలిపోతూ ఇక అక్షయ్ అయితే వెళ్తాడు. మేము కేసు వాపస్ తీసుకోలేదని అడ్డదారుల్లో వెళ్ళి జైలు నుంచి బయటికి వచ్చావా? నీలాంటి దుర్మార్గుడికి కూడా సహాయం చేసేవాళ్ళని దుర్మార్గులే అంటారు. నీలాంటి నీచుడికి కూడా సహాయం చేసేవాళ్ళున్నారు. నీదేం బతుకురా అంటూ ఇక అక్షయ్ అయితే చక్రధర్ కాలర్ పట్టుకుని కోపంతో రగిలిపోతూ గొడవ పెట్టుకుంటాడు. అప్పుడే చక్రధర్ అయితే, నేను బయటికి రాలేననుకున్నావు కదా, ఈ రోజు నుంచి నీ కుటుంబానికి నిద్ర లేకుండా చేస్తాన్రా అని అంటూ చక్రధర్ అయితే అక్షయ్కి కూడా వార్నింగ్ ఇస్తాడు. తర్వాత ఇక అక్షయ్ అయితే ఇంటికి వెళ్ళి చక్రధర్ జైలు నుంచి విడుదలయ్యాడని చెప్పి నిజాన్ని బయట పెడతాడు. ఆ చక్రధర్ జైలు నుంచి విడుదలయ్యి వచ్చి మీ కుటుంబాన్ని నేను ప్రశాంతంగా ఉండనివ్వను, చూస్తూ ఉండండి అంటూ నాకే వార్నింగ్ ఇచ్చాడు అని అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాట విని కమల్ అవని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటే, అయినా మా నాన్నని జైలు నుంచి విడుదల చేయించిన ఆయన ఫ్రెండు ఎంతో మంచివాడు, కనీసం మా బాధని అర్థం చేసుకోకుండా మీరే కదా కేసు వాపస్ కూడా తీసుకోలేదు, జైలు నుంచి విడుదలైన మా నాన్నని నిలదీయడానికి అసలు ఎలా వెళ్ళారు మీరు అని అడుగుతూ ఉంటుంది పల్లవి. తప్పు చేసిన తండ్రిని తప్పు చేశాడు అని అనకుండా సమర్థించే కూతుర్ని కూడా తప్పు చేసిన దాని కిందే లెక్క వెయ్యాలి అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అదేంటి బావా, మీ అన్నయ్య అవనికి ఎంత సపోర్ట్ చేస్తారు, కనీసం నువ్వు నా మాటకి గౌరవం కూడా ఇవ్వవు, అసలు నువ్వు నా భర్తవేనా అని అడుగుతూ ఉంటుంది పల్లవి. భర్తని కాబట్టి మీరు చేసే పనులన్నీ కూడా తెలిసి కూడా నిన్ను మెడబట్టుకుని బయటికి గెంటేయకుండా ఉన్నాను, లేకపోతే మీ నాన్న నా కుటుంబానికి చేసిన ద్రోహానికి ఎప్పుడూ నిన్ను బయటికి గెంటేసేవాణ్ణి అని అంటూ ఉంటాడు కమల్. అప్పుడే ఎలా గెంటేస్తావు, ఎందుకు గెంటేస్తావు అని అడుగుతూ ఉంటుంది భానుమతి. నా మనవరాలు చేసిన తప్పేంటి? అది ఈ ఇంటి కోసం ఎంతో చేసింది, ఇంట్లో వాళ్ళందరి గురించి కూడా ఆలోచిస్తుంది. ఇన్ని సమస్యలకి కారణం మీ వదిన వాళ్ళమ్మ. వాళ్ళమ్మ కూడా అసలు మన ఇంటి నుంచి జిడ్డులాగా వదలడం లేదు, మళ్ళీ ఇక్కడికి వచ్చి చేరింది ఆ మహాతల్లి అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడే ఇక ఆ మాట విని, చూడండి అమ్మమ్మ గారు, ఇన్ని రోజులు కూడా మీరు నన్ను ఎన్ని మాటలన్నా, నా మీద ఎన్ని నిందలు వేసినా నేనేమీ మాట్లాడలేదు, కానీ మా అమ్మ గురించి మాత్రం తప్పుగా మాట్లాడకండి అని అంటూ ఉంటే, మీ అమ్మ తప్పుడుదే కాబట్టి తప్పుడుదే అన్నాను, దాంట్లో తప్పేముంది? ఇప్పటి వరకు మీ నాన్న గురించి నువ్వు కానీ మీ అమ్మ కానీ నోరు విప్పి చెప్పారా? లేదు. మీ నాన్న ఎవరో కూడా నీకు తెలీదు. ఇన్ని ఇన్ని రోజులు గడుస్తున్నా, తనని ఎంత అవమానిస్తున్నా నువ్వు మీ అమ్మ నోరు మెదపలేదంటే ఏమనుకోవాలి? ఇన్ని మాటలకి ఇంత అవమానానికి ఎవరైనా అయితే ఖచ్చితంగా వాళ్ళ నాన్న ఎవరో తన భర్త ఎవరో అన్నీ కూడా బయట పెడతారు. ఏరా అక్షయ్, జైలు నుంచి విడుదలైన నా అల్లుడిని నిలదీశావు కానీ మరి నీ భార్యని ఎందుకు గట్టిగా అడగలేకపోతున్నావు? నీ తండ్రి ఎవరని అని అడుగుతూ ఉంటుంది భానుమతి. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఇక ఇంటికి వస్తాడు రాజేశ్వరిని తీసుకొని. బాగా అడిగావమ్మా, ఏరా మరి నా భర్తని ఇంటికి వచ్చి నిలదీశావంట? నేను ఆ టైంలో గుడికి వెళ్ళాను, లేకపోతే నీ చంప పగలగొట్టేదాన్ని అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. ఇక అందరూ కూడా బయటికి వస్తారు. అలా బయటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక అందరూ అవనినే నిల అంటూ ఉంటారు. ఏంటమ్మా మీనాక్షి, నీ కూతుర్ని నిన్ను ఇంత అవమానిస్తున్నా నీ భర్త ఎవరో బయటికి చెప్పలేకపోతున్నావు, అంత నీచమైన పని చేసావు నువ్వు అని రాజేశ్వరి కూడా తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా రాజేంద్ర ప్రసాద్ అయితే అవనిని తన తల్లిని అవమానిస్తున్న వాళ్ళందరూ నోర్లు మూయించాలని ఒక్కసారే వీల్చైర్లో నుంచి పైకి లెగుస్తాడు. వీల్చైర్లో నుంచి పైకి లేచి ఆపుతారా ఇంకా అంటూ ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వీల్చైర్లో నుంచి సడన్గా రాజేంద్ర ప్రసాద్ పైకి లేవడంతో అందరూ కూడా ఇక షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ అక్షయ్ అయితే, నాన్న మీరు మామూలు మనిషి అయిపోయారు నాన్న అని అంటూ ఉంటే, నాకు అసలు గతం అనేది గుర్తు లేకుండా పోతేనే కదరా మామూలు మనిషిని అవడానికి. ఇన్ని రోజులు కూడా గతం గుర్తుకు లేనట్టు నేను నటించానంతే అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఆ మాట విని ఒక్కసారి పల్లవి, చక్రధర్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటండి ఇన్ని రోజులు గతం గుర్తులేనట్టు నటించారా, ఎందుకు అలా చేశారు అని అడుగుతూ ఉంటుంది. పార్వతి అయితే, మిమ్మల్ని చూసి మేము ఎంత బాధపడుతున్నాం, వీల్ చైర్లో మాట్లాడకుండా అలా పడుంటే ఎంత బాధని అనుభవించామో, ఎందుకు మీరు ఇలాంటి పని చేశారు అని అంటూ ఉంటుంది పార్వతి. ఎందుకంటే అసలు వాళ్ళ నిజ స్వరూపాలు బయట పెట్టాలని నేను ఇలా నటించాను పార్వతి అని అంటూ ఉంటే, ఈ చక్రధర్ అమెరికా నుంచి వచ్చిన తన ఫ్రెండ్ ద్వారా జైలు నుంచి బయటికి వచ్చాడు. అతనికి పరపతి, అలాగే రాజకీయవేత్తలు, పోలీసులు వాళ్ళు చాలామంది తెలిసిన మూలాన ఈజీగా బయటికి రప్పించగలిగాడు. జైలు నుంచి వచ్చిన వెంటనే ఇతను ఏం చేశాడో తెలుసా? అభిరాముని డిస్మిస్ చేయించాడు. అభిరామ్ ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ కాదు, అతను సామాన్యమైన మనిషి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, ఏంటి నాన్న మీరు చెప్పేది, అభిరామ్కి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడనుకున్నాను, వీళ్ళు సస్పెండ్ చేయించారా అని అంటూ ఉంటాడు. అక్షయ్ అయితే అవునరా, ప్రతి విషయంలోని మనకి ఎంతో హెల్ప్గా ఉంటున్న అభిరామ్ని మళ్ళీ ఇక్కడ ఉంటే మా వాళ్ళ గుట్టు బయటపడుతుందని వీళ్ళకి అనుగుణంగా ఉండే పోలీస్ ఆఫీసర్ని పెట్టుకొని అభిరామ్ని సస్పెండ్ చేయించారు. కానీ అభిరామ్ డ్యూటీలో లేకపోయినా తన డ్యూటీని మొత్తం కూడా నిర్వర్తించాడు. ఆ రోజు నన్ను మెట్ల మీద నుంచి పైనుంచి తోసేసింది ఎవరో అతను కనుక్కున్నాడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే పల్లవి అలాగే చక్రధర్ ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఎవరు నాన్న నిన్ను పైనుంచి తోసేసింది ఎవరు అని కమల్ అంటూ ఉంటే అప్పుడే ఇక అభిరామ్ అయితే అక్కడికి వస్తాడు. నీ భార్య మీ నాన్నని పైనుంచి తోసేసి చంపాలని చూసింది అని నిజాన్ని బయట పెడతాడు. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఏంటి మీరు మాట్లాడేది అని అంటూ ఉంటుంది అవని. అవునవని గారు, ఆ రోజు మీకు ఒక బ్రాస్లెట్ చూపించి ఆ రోజు రాజేంద్ర ప్రసాద్ గారిని పైనుంచి తోసి చంపాలని చూసింది ఎవరో కనిపెట్టాలి అని చెప్పాను కదా, అదే ఆధారంగా నేను మొత్తం కూడా కనిపెట్టాను. ఆ రోజు మీ ఇంటికి వచ్చినప్పుడు ఆరాధ్య చేతికి ఒక బ్రాస్లెట్ అయితే చూశాను. ఆ బ్రాస్లెట్ ఎవరిదని అడిగితే ఇది మా పిన్నిది, మా పిన్నికి తెలియకుండా పెట్టుకున్నాను. ఈ బ్రాస్లెట్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ మా పిన్ని నాకు ఇవ్వడం లేదు, వెంటనే మా పిన్నికి ఇచ్చేయాలి, మా అమ్మకు కూడా చెప్పలేదు అని ఇక వెంటనే ఆ బ్రాస్లెట్ని తీసి మళ్ళీ పల్లవి గదిలోనే పెట్టేసింది. ఆ రోజే అర్థమైంది పల్లవియే రాజేంద్ర ప్రసాద్ గారిని చంపాలని చూసిందని. తరువాత నేను ఎన్నో ఆధారాలు సేకరించాను. అప్పుడే నాకు నిజాలు తెలిసాయి. మీ ఇంట్లో వచ్చిన ప్రతి సమస్యకి కారణం ఈ చక్రధర్, పల్లవియే. వీళ్ళిద్దరూ కలిసి మీ ఇంటిని నాశనం చేయాలనుకున్నారు. ఆస్తిని పోగొట్టాలి, కంపెనీని త వాళ్ళ సొంతం చేసుకొని మీ కుటుంబాన్ని రోడ్డు పాలు చేయాలని ఇద్దరూ కూడా కంకణం కట్టుకున్నారు అని అంటూ అభిరామ్ అయితే నిజాల్ని బయట పెడతాడు. లేదు, ఈ అభిరాము ఈ అవని మనిషి కావాలనే నిందలు వేస్తున్నాడు అని పల్లవి అంటూ ఉంటే ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదు కదా అంటూ పల్లవి చంప పగలగొట్టి నాకు గతం గుర్తుకు లేదని ఆ రోజు నువ్వు నా దగ్గరికి వచ్చిన మాటలు విను అని అంటూ వీడియోని చూపిస్తాడు. అది చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ వీడియోలో రాజేంద్ర ప్రసాద్ని ఎలా చంపిందో, ఎలా నెట్టిందో, ఎందుకు నెట్టిందో పల్లవి మొత్తం క్లారిటీ ఇచ్చేస్తుంది. ఇక దాంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా ఆ వీడియోని చూసి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.